Welcome to Brunda Engineering Academy. Polytechnic join అవ్వాలి అనుకునేటువంటి స్టూడెంట్స్కి ఇంకా ఏ బ్రాంచ్ తీసుకోవాలి అనేటువంటి నిర్ణయం తీసుకోకుండా కొంత కన్ఫ్యూజన్లో ఉంటారు. దాని గురించి మన ఛానల్లో బ్రాంచెస్ యొక్క ఇంపార్టెన్స్, ఒక్కొక్క బ్రాంచ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో అందులో భాగంగా ఈరోజు ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ అంటే ట్రిపుల్ ఈ బ్రాంచ్ ఎలా ఉంటుంది, దాంట్లో ఉన్నటువంటి సబ్జెక్ట్స్ ఏంటి, నెక్స్ట్ ఆ ట్రిపుల్ ఈ కంప్లీట్ అయిపోతే మనం ఏ జాబ్కి ఎలాంటి జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి, లేదా హయ్యర్ ఎడ్యుకేషన్కి వెళ్తే ఎలాంటి హయ్యర్ ఎడ్యుకేషన్కి వెళ్తాము అనే దాని గురించి ఒక పూర్తి అవగాహన కోసం ఈ వీడియో చేయడం జరిగింది. సో మన ఛానల్లో మీరు పాలిటెక్నిక్ జాయిన్ అయ్యే దగ్గర నుంచి కంప్లీట్ అయ్యేంత వరకు ప్లస్ జాబ్ వచ్చేంత వరకు కూడా మన ఛానల్ మీకు హెల్ప్ అవుతుంది. సో మీరు మాకు చేయాల్సిందల్లా ఫస్ట్ ఈ వీడియోను లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, now coming to the point. ఇక్కడ మీకు పాలిటెక్నిక్ అనేది త్రీ ఇయర్స్ ఉంటుంది. త్రీ ఇయర్స్లో two and half years subjects చదువుకుంటారు. వన్ ఒక హాఫ్ ఇయర్ సిక్స్ మంత్స్ మాత్రం ఇండస్ట్రియల్ ట్రైనింగ్ అనేది చేస్తారు. ఈ త్రీ ఇయర్స్లో first year, second year, third year అని మూడు ఉంటాయి. ఈ ఫస్ట్ ఇయర్ ఇయర్ వైజ్ ఉంటుంది. ఈ యొక్క సెకండ్ ఇయర్ వచ్చేసరికి third sem and fourth sem semester విధానం అనేది ఉంటుంది. అంటే సిక్స్ మంత్స్కి ఒకసారి ఎగ్జామ్స్ జరుగుతాయి. అలానే ఈ థర్డ్ సెమ్లో ఫిఫ్త్ సెమ్, థర్డ్ ఇయర్లో ఫిఫ్త్ సెమ్, సిక్స్త్ సెమ్ అని రెండు ఉంటాయి. ఈ సిక్స్త్ సెమ్ ఓకే, సిక్స్త్ సెమ్లో ఇండస్ట్రియల్ ట్రైనింగ్ అనేది చేస్తారు. ఇది ఒక వ్యూ. త్రీ ఇయర్స్లో మీకు జరిగేది ఇది. అయితే ఇలా ప్రతి త్రీ ఇయర్స్కి కూడా ఒక త్రీ ఇయర్స్కి సిలబస్ కానీ దాంట్లో ఉన్నటువంటి ఎస్బిటిఈటి యొక్క రూల్స్ కానీ చేంజ్ అవుతాయి. ప్రజెంట్ రన్ అయ్యేది సి ట్వంటీ త్రీ, అంటే పెద్దగా మార్పులు ఏమి ఉండవు. మ్యాక్సిమం అవే సబ్జెక్ట్స్ ఉంటాయి. కొన్ని ఒకటి రెండు సబ్జెక్ట్స్ మారేటువంటి అవకాశం అయితే ఉంది. సో ఆ సబ్జెక్ట్స్ ఎలా ఉన్నాయి అనేది ఒకసారి మనం చూద్దాం. సో ఫస్ట్ ఇయర్కి వచ్చేసరికి మీకు ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్లో మీకు ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్లో మెయిన్ ఒకటి గుర్తుపెట్టుకోండి, పవర్ అంటే కరెంట్, ఎక్కడైతే ఉంటుందో ఇండస్ట్రీస్లో కానీ, ఇండస్ట్రీస్లో మెయిన్గా గవర్నమెంట్ సెక్టార్స్లో కానీ ఎక్కడైతే కరెంట్ని యూజ్ చేస్తారో అక్కడ పాలిటెక్నిక్ చదివినటువంటి ఎలక్ట్రికల్ స్టూడెంట్ అనేవాడు అవసరం. ఎందుకు అంటే ఎలక్ట్రికల్ మెయింటెనెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏ ఫర్ ఎగ్జాంపుల్ రైల్వేస్లో కావచ్చు, పవర్ ప్లాంట్స్లో కావచ్చు, నేవీలో కావచ్చు, ఇంకా డిఫరెంట్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. అవి నేను చెప్తాను మీకు. అది కూడా గుర్తుపెట్టుకోండి. కరెంటుతో మీ యొక్క లైఫ్ అంతా కూడా ఇన్వాల్వ్మెంట్ అయి ఉంటుంది. సో దానికి భయపడాల్సిన పని కూడా లేదు. కమింగ్ టు the first ఇయర్కి వచ్చేసరికి మీకు టోటల్గా సిక్స్ సబ్జెక్ట్స్ ఉంటాయి. ఫస్ట్ ఇయర్ మొత్తం మీద సిక్స్ సబ్జెక్ట్స్ ఉంటాయి. ల్యాబ్స్ వచ్చేసరికి ఫైవ్ ల్యాబ్స్ ఉంటాయి. సో ఇప్పుడు సిక్స్ సబ్జెక్ట్స్ ఏముంటాయి అంటే ఇంగ్లీష్. ఇంగ్లీష్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అనేది మీకు తెలుసు. మొత్తం మీరు మన స్టేట్లోనే జాబ్ చేయరు, అదర్ కంట్రీస్కి వెళ్తారు, అదర్ స్టేట్స్కి వెళ్తారు. సో ఇంగ్లీష్ అనేది మీకు చాలా ఇంపార్టెంట్. అలానే ఇక్కడ మూడు సబ్జెక్టులు మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, ఈ మూడు కూడా అడ్వాన్స్డ్గా మీ యొక్క టెన్త్ క్లాస్కి కంటిన్యూషన్గా ఉంటాయి. ఈ మూడింటి మీద, ఈ త్రీ సబ్జెక్ట్స్ మీద మీకు ఈ సెట్ అంటే triple E complete, B diploma complete అయిపోయిన తర్వాత ట్రిపుల్ ఈ ఎంట్ర ట్రిపుల్ ఈలో బీటెక్ చేయటానికి ఈ ఈ సెట్ ఎంట్రన్స్ అనేది రాస్తారు. ఈ ఈ సెట్ ఎంట్రన్స్లో ఈ యొక్క మూడు సబ్జెక్టుల మీదే హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి. ఓకే, రిమైనింగ్ బ్రాంచ్ సబ్జెక్ట్స్ మీద హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి. టోటల్గా టూ హండ్రెడ్ మార్క్స్కి మీకు ఈ సెట్ ఎగ్జామ్ అనేది ఉంటుందన్నమాట. సో కాబట్టి ఇది మీకు చాలా ఇంపార్టెంట్ ఈ సెట్ పాయింట్ ఆఫ్ వ్యూలో. నెక్స్ట్ ఈ యొక్క ఫిజిక్స్, కెమిస్ట్రీలు చదువుకుంటేనే మీకు ట్రిపుల్ ఈలో బేసిక్ సబ్జెక్ట్స్ అనేది నాలెడ్జ్ అనేది పెరుగుతుంది. తర్వాత next subject electrical engineering material science. Engineering electrical engineering material science అంటే మీకు ఎలక్ట్రికల్ కాంపోనెంట్స్ అంటే ఏముంటాయి, కరెంటు వైరింగ్ ఉంటుంది, స్విచ్ బోర్డ్స్ ఉంటాయి, నెక్స్ట్ ట్రాన్స్ఫార్మర్స్ ఉంటాయి, నెక్స్ట్ ఎలక్ట్రికల్ మోటార్స్ ఉంటాయి. వాటిని తయారు చేయడానికి కొన్ని మెటీరియల్స్ అనేవి కావాలి. సో ఆ మెటీరియల్స్ ఎలాంటి మెటీరియల్స్ వాడతారు. నెక్స్ట్ పైపింగ్ ఉంటుంది, పైప్స్ ఉంటాయి ఎలక్ట్రికల్కి, సో కాండ్యూట్స్ అంటారు వాటిని. సో అవన్నీ తయారు చేయాలంటే కొన్ని మెటీరియల్స్ కావాలి. సో ఇక్కడ ఫస్ట్ ఇయర్లో ఏం చేస్తారంటే ఆ యొక్క మెటీరియల్స్నే ఏంటి అనేది మీరు ఇక్కడ స్టడీ చేస్తారు. నెక్స్ట్ బేసిక్ ఎలక్ట్రికల్ టెక్నాలజీ, అసలు కరెంటుకు సంబంధించి బేసిక్స్ అనేది ఇందులో నేర్చుకుంటారు ఎలక్ట్రికల్ ఎనర్జీకి సంబంధించి. అలానే ఇంజనీరింగ్ డ్రాయింగ్, కొంతమంది ఈ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చదివినా ఫీల్డ్ వర్క్ చేయడానికి ఇష్టపడరు. కాబట్టి ఏం చేస్తారు అంటే దాని యొక్క డిజైన్స్ అనేది నేర్చుకుంటారు. సపోజ్ మీకు ట్రాన్స్ఫార్మర్ ఉంది, దాన్ని తయారు చేయాలి. ట్రాన్స్ఫార్మర్ యొక్క డిజైన్ అనేది మీరు చేయాలి. నెక్స్ట్ ఎలక్ట్రికల్ వెహికల్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ పెట్రోలు, డీజిల్ వీటన్నిటిని కూడా పక్కన పెట్టేసేసి ఓన్లీ ఎలక్ట్రిసిటీతో వెహికల్స్ అనేది రన్ చేస్తున్నారు. ఆల్రెడీ ఢిల్లీలో వచ్చేసింది ఎలక్ట్రికల్ వెహికల్స్కి సంబంధించి. సో అలాంటి వెహికల్స్ని డిజైన్ చేయాలి అంటే డ్రాయింగ్ అనేది ఇంపార్టెంట్. సో డ్రాయింగ్ సబ్జెక్ట్ నేర్చుకుంటారు. తర్వాత ఎలక్ట్రికల్ వైరింగ్ ల్యాబొరేటరీ, వైరింగ్ ఎలా ఇవ్వాలి? మీ ఇంట్లో మీకు మొత్తం కూడా కొత్తగా ఇల్లు కట్టారనుకోండి, వైరింగ్ ఏం చేస్తున్నారు, ఒక పర్సన్ పిలిచి అతనికి కొంత కాంట్రాక్ట్ కింద అమౌంట్ ఇచ్చేసి అతనితో చేపించుకుంటున్నారు. ఇక్కడ ఏంటంటే అలాంటి వైరింగ్ అంతా కూడా మీరు ఈ యొక్క ల్యాబ్లో నేర్చేసుకుంటారు. నెక్స్ట్ ఫిజిక్స్ ల్యాబ్ ఉంటుంది, కెమిస్ట్రీ ల్యాబ్ ఉంటుంది, తర్వాత కంప్యూటర్ ఫండమెంటల్స్ ల్యాబొరేటరీ. అంటే మీకు తెలుసు ఈ రోజుల్లో కంప్యూటర్ తెలియకపోతే మీకు ఎలాంటి జాబ్ కూడా రాదు మ్యాక్సిమం. ఓకే, సో కాబట్టి కంప్యూటర్కి సంబంధించినటువంటి ఫండమెంటల్స్ ఇక్కడ నేర్చుకుంటారు. నెక్స్ట్ సెకండ్ ఇయర్కి వచ్చేసరికి థర్డ్ సెమిస్టర్, థర్డ్ సెమ్లో ఇంజనీరింగ్ మ్యాథమెటిక్స్ అంటే మ్యాథమెటిక్స్ యొక్క కంటిన్యూషన్ ఉంటుంది. ఎలక్ట్రికల్ మిషన్స్, మిషన్స్ అంటే ఎలక్ట్రిసిటీతో రన్ అయ్యేటువంటి machinery, example motors, D C motors, A C motors, transformers, ఇలాంటి సెటప్స్ అన్నీ కూడా ఇండస్ట్రీలో ఉంటాయి. కాబట్టి వాటి యొక్క వర్కింగ్ అసలు అది ఎలా ఉంటుంది అనేది ఇక్కడ నేర్చుకుంటారు. తర్వాత A C circuits and transformers. A C circuits అంటే ఏసీ సర్క్యూట్స్, డీసీ సర్క్యూట్స్ అంటే కొంత పవర్ అనేది మనకి వైరింగ్ ఇస్తున్నాడు కదా, కొంతమంది first one phase single phase అంటారు, తర్వాత త్రీ ఫేజ్ అంటారు, లోడ్ అంటారు, అలాంటివన్నీ కూడా ఇక్కడ క్యాలిక్యులేట్ చేస్తారు. తర్వాత ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్. ఇప్పుడు మీరు మొబైల్ ఛార్జింగ్ పెడుతున్నారు, ఛార్జింగ్ పెట్టినప్పుడు మీకు అందులో ఉండేటువంటి పవరు ఈ యొక్క మొబైల్లోకి వెళ్తుంది. ఆ మొబైల్లోకి వెళ్ళినప్పుడు అక్కడ ఎలక్ట్రానిక్ మొబైల్ అనేది ఏంటి, ఎలక్ట్రానిక్ డివైస్. నెక్స్ట్ ల్యాప్టాప్ అనేది ఏంటి, ఎలక్ట్రానిక్ డివైస్. టీవీ అనేది ఏంటి, ఎలక్ట్రానిక్ డివైస్. నీ యొక్క ఎలక్ట్రికల్ ఎనర్జీని ఎలక్ట్రానిక్స్కి ఇన్పుట్ ఇస్తున్నావు కాబట్టి అసలు ఆ ఎలక్ట్ర నువ్వు ఎంత పవర్ సప్లై చేస్తున్నావు, హై వోల్టేజ్ పంపించావు అనుకోండి, నీ యొక్క ఎలక్ట్రానిక్ డివైస్ అనేది డ్యామేజ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. అందుకని మీరు ఇక్కడ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ కూడా నేర్చుకుంటారు, అంటే ఈసీ సబ్జెక్ట్ కూడా నేర్చుకుంటారు. తర్వాత ప్రోగ్రామింగ్ ఇన్ సి లాంగ్వేజ్. కొంతమంది డిప్లొమా అయిపోయిన తర్వాత ప్రోగ్రామింగ్ మీద వెళ్ళాలి అనుకుంటారు, అంటే సాఫ్ట్వేర్ జాబ్కి వెళ్ళాలనుకుంటారు. దాని గురించి ఇక్కడ మీకు సి లాంగ్వేజ్లో కొంత ఫండమెంటల్ అనేది నేర్చుకుంటారు. తర్వాత ఎలక్ట్రికల్ క్యాడ్ ల్యాబొరేటరీ. మీరు ఇందాక ఇంజనీరింగ్ డ్రాయింగ్ అనేది చూశారు, అది పేపర్ మీద డ్రా చేస్తారు ఎలాంటి డ్రాయింగ్ అయినా కానీ. ఇక్కడికి వచ్చేసరికి ఈ యొక్క ఎలక్ట్రికల్ సర్క్యూట్స్ కానీ అవన్నీ కూడా క్యాడ్ ల్యాబ్లో డ్రా చేస్తారు, కంప్యూటర్ ఎయిడెడ్ డ్రాయింగ్ మీద ఇక్కడ క్యాడ్ అనేటువంటి సాఫ్ట్వేర్ ఉంటుంది. ఆ సాఫ్ట్వేర్లో డ్రాయింగ్ అనేది డ్రా చేస్తారు. తర్వాత ఎలక్ట్రికల్ మిషన్స్ ల్యాబ్, తర్వాత circuits lab, next electronics lab, ఇవి ఈ నాలుగిటికి. Next programming in C language lab. ఈ సాఫ్ట్వేర్ ఉంటుంది కదా సి లాంగ్వేజ్ అనేది, దానికి సంబంధించినటువంటి ల్యాబ్ అనేది ఉంటుందన్నమాట. అది థర్డ్ సెమిస్టర్. ఫోర్త్ సెమిస్టర్లో electrical installation and estimation. Suppose ఒకరు ఒక ప్లాంట్ అనేది పెట్టాలి అనుకుంటున్నారు, ఏదైనా ఒక ఇండస్ట్రీ పెట్టాలనుకుంటున్నారు, దానికి ఏంటి డిజైన్ అనేది కావాలి. డిజైన్ అంటే ఏ విధంగా, మీకు ఒక హాస్పిటల్ ఉందనుకోండి, ఆ హాస్పిటల్లో లోడ్ అనేది క్యాలిక్యులేట్ చేయాలి. ఎన్ని ఫ్యాన్లు అవసరం అవుతాయి, ఎన్ని ట్యూబ్ లైట్స్ అవసరం అవుతాయి, జనరేటర్స్ అవసరం అవుతాయా, ఆపరేషన్ థియేటర్లో ఎలాంటి ఎక్విప్మెంట్ కావాలి, ఆ హాస్పిటల్లో ల్యాబ్ ఉంటే ల్యాబ్కి ఎలాంటి ఎక్విప్మెంట్ కావాలి, ఓకే, అలాంటిదంతా కూడా లోడ్ క్యాలిక్యులేట్ చేసి ఆ యొక్క ఎలక్ట్రికల్ డివైసెస్ మొత్తాన్ని కూడా ఇన్స్టాల్ చేస్తారు. ఇన్స్టాల్ చేసి దానికి అయ్యేటువంటి ఎస్టిమేషన్ ఎంత అని చెప్పి మనల్ని అడుగుతారు. ఇప్పుడు ఒక ఇల్లు కట్టుకున్నాం, ఇల్లు కట్టుకున్నప్పుడు ఏంటి ఈ యొక్క వైరింగ్ కానీ ఇదంతా కూడా ఎంత అవుతుంది, కాస్ట్ ఎంత అవుతుంది అని అడుగుతారు. సో అలాంటిది ఇన్స్టాలేషన్ ఎలా చేయాలి, తర్వాత ఆ యొక్క ఎస్టిమేషన్. ఒక ఇండస్ట్రీ ఏ ఇండస్ట్రీ పెట్టినా కానీ ముందు ఎలక్ట్రికల్ సప్లై అనేది అవసరం, దానికి ఒక ఇంజనీర్ అనేవాడు కావాలి. నెక్స్ట్ ఎలక్ట్రికల్ మిషన్స్ ఇందా చెప్పాను కదా, electrical machines one, electrical machine two, అలానే power systems, power electronics and P L C, ఇవి మూడు సబ్జెక్టులు ఎలక్ట్రికల్ సంబంధించి ఉంటాయి. నెక్స్ట్ జనరల్ మెకానికల్ ఇంజనీరింగ్ అంటే మీకు ఇక్కడ పవర్ ప్లాంట్స్లో వర్క్ చేయాల్సి వస్తుంది, స్టీల్ ప్లాంట్స్లో వర్క్ చేయాల్సి వస్తుంది. పవర్ ప్లాంట్స్లో వర్క్ చేసేటప్పుడు ఏంటి, మెకానికల్ ఇంజనీర్ అనే వాళ్ళు ఉంటారు. మెకానికల్ సబ్జెక్ట్స్ అనేది మీకు కూడా తెలియాలి. అంటే బొగ్గు నుంచి కరెంట్ తయారు చేస్తారు, వాటర్ నుంచి కరెంట్ చేస్తారు, సోలార్ ఎనర్జీ నుంచి కరెంట్ తయారు చేస్తారు, విండ్ ఎనర్జీ, విండ్ టర్బైన్స్ అంటారు, ఆ వాటి నుండి కరెంట్ తయారు చేస్తారు. అవన్నీ కూడా ఏంటంటే మెకానికల్ ఇంజనీరింగ్ నుంచి ఎలక్ట్రికల్ ఎనర్జీగా కన్వర్ట్ అవుతుంది. సో ఎలక్ట్రికల్ ఎనర్జీగా కన్వర్ట్ అవుతుంది కాబట్టి అక్కడ మీ రోల్ ఉంటుంది ఆ కన్వర్షన్ చేసేటువంటి ప్రాసెస్లో. సో కాబట్టి మీకు బేసిక్ మెకానికల్ ఇంజనీరింగ్లో బేసిక్ కూడా తెలిసి ఉండాలన్నమాట. నెక్స్ట్ దానికి సంబంధించినటువంటి ల్యాబ్స్, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ డ్రాయింగ్ ఉంటుంది, electrical machines lab, communication skills అంటే మీరు ఒక ఇండస్ట్రీలో వర్క్ చేసేటప్పుడు మీరు క్లయింట్స్ని రిసీవ్ చేసుకోవాలి, మీ యొక్క ప్రోడక్ట్ని క్లయింట్కి అందచేయాలి. సో అలాంటి విషయాల్లో కమ్యూనికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. కాబట్టి అదొకటి. Next power electronics lab, hybrid power systems lab అని చెప్పి ఈ విధంగా ఫోర్త్ సెమ్లో అయితే ల్యాబ్స్ ఉంటాయి. నెక్స్ట్ ఫిఫ్త్ సెమ్లో ఇండస్ట్రియల్ మేనేజ్మెంట్, ఇండస్ట్రీలో వర్క్ చేస్తారు, ఆ వర్కింగ్ నేచర్ ఎలా ఉంటుంది, ఎలా సక్సెస్ అవ్వాలి, వర్కర్స్తో ఎలా ఉండాలి, హైయర్ అథారిటీస్తో ఎలా ఉండాలి, వర్క్ని సింపుల్గా మనం ఎలా కంప్లీట్ చేయాలి, ఈజియెస్ట్ వేలో తక్కువ ఖర్చుతో ఎలా కంప్లీట్ చేయాలి అనేది ఈ యొక్క ఇండస్ట్రియల్ మేనేజ్మెంట్ అండ్ స్మార్ట్ టెక్నాలజీస్లో ఉంటుంది. తర్వాత ఎలక్ట్రిక్ వెహికల్ టెక్నాలజీ అంటే ఇందాక చెప్పాను మీకు పెట్రోలు, డీజిలు, నెక్స్ట్ గ్యాస్, సిఎన్జి గ్యాస్, ఈ వెహికల్స్ అనేది ఒక ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత కానీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత కానీ ఏమీ ఉండవు. ఓకే, సో అందుకని ఏం చేస్తారు అంటే అప్గ్రేడ్ ఎలక్ట్రికల్ ఎనర్జీతో వెహికల్స్ అంటే ఏంటి, మనకి ఎలాంటి పొల్యూషన్ ఉండకూడదు. సో ఈ సబ్జెక్ట్లో అది నేర్చుకుంటారు. అలానే power systems, digital electronics and micro controllers, మీకు అప్డేటెడ్ తెలుసు. డిజిటల్ ఎలక్ట్రానిక్స్, మొబైల్ ఉంది, మొబైల్లో చిప్ అనేది ఉంటుంది, ఆ చిప్ లేదా ల్యాప్టాప్ ఉంటుంది, ల్యాప్టాప్లో మదర్ బోర్డ్ అనేది ఉంటుంది. సో అలాంటి తయారు చేసే కంపెనీస్లో కూడా మీకు అవకాశం ఉంటుంది. Next electrical utilization and traction అనే సబ్జెక్ట్ ఉంటుంది. తర్వాత మ్యాట్ ల్యాబ్, ఇది ఒక సాఫ్ట్వేర్ అనమాట. సి లాంగ్వేజ్ ఎలా ఉంటుందో అది కూడా ఒక software. Next P L C and SCADA, ఇది కూడా ఒక సాఫ్ట్వేర్ అనమాట. ఎలక్ట్రికల్ ఇంజనీర్స్ ట్రేస్ చేస్తారనమాట స్కాడా యూజ్ చేసుకుని, ఎక్కడ డి ఎక్కడ డిఫెక్ట్ ఉన్న ఇండస్ట్రీ మొత్తం సర్క్యూట్ అంతా కూడా ఒక సాఫ్ట్వేర్లో పెట్టేసుకుని ఆ సాఫ్ట్వేర్లో ఏమవుతుందంటే పలానా చోట ఒక లైట్ ఎలగలేదా, లేదంటే కొంత డిఫెక్ట్ వచ్చింది, లేదా డ్యామేజ్ అనేది జరిగింది, అలాంటిది అంతా కూడా ఈ స్కాడా సాఫ్ట్వేర్లో మీరు తెలుసుకోవచ్చు. Next digital electronics and micro controllers. Next ఈ సబ్జెక్ట్స్ అన్నీ అయిపోయిన తర్వాత మీరు ఈ సబ్జెక్ట్స్ మీద గెయిన్ చేసినటువంటి నాలెడ్జ్తో ప్రాజెక్ట్ వర్క్ అనేది చేస్తారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే అది ఫిఫ్త్ సెమ్. సిక్స్త్ సెమ్లో ఒక సిక్స్ మంత్స్ పాటు మీరు ఇండస్ట్రియల్ ట్రైనింగ్ అనేది చేస్తారు. సో ఇది మీ యొక్క లైఫ్ టర్నింగ్ పాయింట్. మీరు ఏదైతే జాబ్ జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారో అదే ఫీల్డ్లో మీరు ఇండస్ట్రియల్ ట్రైనింగ్ చేయండి. ఇన్ కేస్ మీరు ఇంజనీరింగ్కి వెళ్ళకపోతే ఈ సిక్స్ మంత్స్ అయిపోయిన తర్వాత అదే కంపెనీలో సెట్ అయిపోవచ్చు. సో ఇదండి. ఇదంతా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోతే, డిప్లొమా త్రీ ఇయర్స్ అనేది మీరు సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోతే మీకు ఎలాంటి జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి అనేటువంటి డౌట్ అనేది ఉంటుంది. ఓకే, సో ఫస్ట్ నా యొక్క ప్రిఫరెన్స్ ఏంటంటే ఆర్ఆర్బి అంటే గవర్నమెంట్ సెక్టార్స్లో రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు. రైల్వేస్ ఉన్నాయి కదా, ఇండియన్ రైల్వేస్లో జూనియర్ ఇంజనీర్ పోస్ట్ ఉంటుంది, assistant loco pilot, different technicians. Present అయితే టెక్నీషియన్ పోస్టు ఒక సెవెన్ థౌజండ్ నోటిఫికేషన్ కూడా రిలీజ్ అయ్యింది టెక్నీషియన్ పోస్ట్ అనేది. ఓకే, అసిస్టెంట్ లోకో పైలట్ అంటే train driver, assistant loco pilot salaries చాలా ఫుల్గా ఉంటాయి ఆర్ఆర్బిలో. నెక్స్ట్ ఏపీ జెన్కో, ఏపీ జెన్కో అంటే పవర్ కార్పొరేషన్ అన్నమాట ఈ మన ఆంధ్రప్రదేశ్లో. నెక్స్ట్ అలానే తెలంగాణలో కూడా టిఎస్ జెన్కో, టిఎస్ ట్రాన్స్కో అని చెప్పి ఉంటాయి. వాటికి సంబంధించినటువంటి బోర్డులో కూడా ఇంజనీర్గా జాబ్స్ వస్తాయి. నెక్స్ట్ ఏపీ ఎస్పీడిసిఎల్ అంటే మీకు దగ్గరలో పవర్ స్టేషన్స్ అనేవి ఉన్నాయి. పవర్ స్టేషన్స్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ బోర్డ్స్లో పవర్ స్టేషన్స్ ఉంటాయి. మ్యాక్సిమం ప్రతి ఒక్క మండలానికి ఒక పవర్ స్టేషన్ అనేది ఉంటుంది. ఆ పవర్ స్టేషన్లో జాబ్స్ కూడా మనమే ఉంటాము ఎలక్ట్రికల్ ఇంజనీర్స్. నెక్స్ట్ ఎంఏయుడి అంటే municipal administration and urban development. దీంట్లో ఎలక్ట్రికల్ ఇంజనీర్ అనేటువంటి వాళ్ళు అవసరం. అంటే మున్సిపాలిటీస్లో కానీ, మున్సిపల్ కార్పొరేషన్స్లో కానీ, ఓకే, గ్రేటర్ విశాఖలో కానీ, గ్రేటర్ హైదరాబాద్లో కానీ స్ట్రీట్ లైట్ మెయింటెనెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. సో దాని మెయింటెనెన్స్ కూడా ఈ యొక్క ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో జాబ్స్ అనేవి ఉంటాయి. Next C R D A, next defence, Indian army, navy, air force. ఇక్కడ చూడండి, మీకు నేవీలో షిప్స్ ఉంటాయి. నెక్స్ట్ ఎయిర్ ఫోర్స్లో మీకు యుద్ధ విమానాలు ఉంటాయి. దానికి ఎలక్ట్రికల్ సప్లై అనేది అవసరం. సో కాబట్టి అక్కడ కూడా వాటి యొక్క మెయింటెనెన్స్, వాటి యొక్క మ్యానుఫ్యాక్చరింగ్లో కూడా మనకి అవకాశం ఉంటుంది. ఇవి కాకుండా సెంట్రల్ గవర్నమెంట్లోనే Maharatna companies, Navaratna companies, Miniratna companies అని చెప్పి దాదాపు ఒక హండ్రెడ్ కంపెనీస్ అనేవి ఉంటాయి. అట్లా example B H E L, Bharat heavy electronics limited, B P C L, Bharat petroleum, GAIL, coal India, H P C L, SAIL, N T P C, O N G C, ఇలా డిఫరెంట్ అన్నీ కూడా ఉంటాయి. వాటిలో ఈ యొక్క హండ్రెడ్ కంపెనీస్లోనూ కూడా ఎలక్ట్రికల్ ఇంజనీర్ అనేవాడు అవసరం. నెక్స్ట్ నేషనల్ హైవేస్ మెయింటెనెన్స్లో ఉంటుంది. ఇస్రో, ఈ ఇస్రోలో, డిఆర్డిఓలో, బార్క్లో, బిఏఆర్సి, భాభా అటామిక్ రీసెర్చ్ అంటే ఇవన్నీ కూడా డిఫెన్స్కి సంబంధించినటువంటివి sectors, rocket launching stations. So వీటన్నిటిలో కూడా మనకి ఎలక్ట్రికల్ ఇంజనీర్కి జాబ్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఐఐటీస్, ఎన్ఐటీస్, యూనివర్సిటీస్లో టెక్నీషియన్ జాబ్స్ అనేవి ఉంటాయి. నెక్స్ట్ డిజైన్స్లో జాబ్స్ ఉంటాయి గవర్నమెంట్ సెక్టార్స్లోనే. నెక్స్ట్ యూపీఎస్సి కండక్ట్ చేసేటువంటివి, సైంటిస్ట్ అండ్ రీసెర్చర్స్ జాబ్స్ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా ఎప్పుడు అచీవ్ అవుతారంటే మీరు పాలిటెక్నిక్ అనేది పర్ఫెక్ట్గా చేయండి. చేసిన తర్వాత వీటి మీద జా జాబ్కి వెళ్ళాలి అనుకుంటే వీటి మీదకి వెళ్ళటం, లేదంటే బీటెక్ కంప్లీట్ చేసి వీటి మీదకి వెళ్ళటం. నెక్స్ట్ ప్రైవేట్ సెక్టార్స్లో ప్రైవేట్ సెక్టార్స్లో మెయిన్ మీరు సెర్చ్ చేసుకోవాల్సినటువంటి జాబ్ ఏంటి అంటే power plants, steam power plants కావచ్చు, హైడ్రో ఎలక్ట్రిక్ పవర్ ప్లాంట్ కావచ్చు, సోలార్ ప్లాంట్ కావచ్చు, wind plant, wind turbine, wind power plants కావచ్చు. సో వీటిలో ప్రైవేట్ పవర్ ప్లాంట్స్ చాలా ఉన్నాయి, వాటిలో కూడా జాబ్స్ వస్తాయి. నెక్స్ట్ స్టీల్ ప్లాంట్స్లో చాలా జాబ్స్ ఉంటాయి, వాటిలో జాబ్స్ వస్తాయి. మొబైల్ నెట్వర్క్ అంటే ఇప్పుడు సెల్ టవర్స్ ఉంటాయి, ఆ సెల్ టవర్స్ ఇన్స్టాలేషన్స్లో ఎలక్ట్రికల్ ఇంజనీర్ రోల్ అనేది ఉంటుంది. Next computer, laptop industries, automobile తయారు చేసేట అంటే Kia Motors, next different different car companies ఉంటాయి వాటిలో. నెక్స్ట్ మొబైల్ మ్యానుఫ్యాక్చరింగ్ దాంట్లో, టీవీ మ్యానుఫ్యాక్చరింగ్ దాంట్లో ఎల్ఈడి లైట్స్ కానీ ఈ యొక్క వైరింగ్, కాపర్ వైరింగ్ ఇవన్నీ కూడా వాటి తయారు చేయడం స్పిన్నింగ్ మిల్స్లో, ఆయిల్స్ అండ్ గ్యాస్ ఇండస్ట్రీస్లోనూ ఉంటాయి జాబ్స్. నెక్స్ట్ డిజైన్స్ దాంట్లో. నెక్స్ట్ ఓన్గా స్టార్టప్ చేయాలి అంటే, ఓన్ బిజినెస్ పెట్టుకోవాలంటే ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్. అంటే సపోజ్ ఒక విలేజ్ ఉంది, ఆ విలేజ్లో స్ట్రీట్ లైట్స్ అన్నీ కూడా మెయింటైన్ చేయాలి. సో దానికి సంబంధించి మీరే ట్రాన్ మీరే ప్రొవైడ్ చేయడానికి కాంట్రాక్ట్ అనేది తీసుకోవచ్చు అనమాట. లైసెన్స్ అనేది ఉంటుంది. కాంట్రాక్టర్ అవ్వాలి అంటే కనుక గవర్నమెంట్ నుంచి మన లైసెన్స్ అనేది తీసుకోవాలి. ఆ లైసెన్స్ తీసుకుంటే ఏంటంటే గవర్నమెంట్కి మనం సప్లై చేయొచ్చు. అందుకే ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్ అంటారు. అంటే సపోజ్ మీకు కరెంట్ స్తంభాలు వేయటం, దాని వైరింగ్, దాని మీద వైరు వెళ్తూ ఉంటుంది కదా, ఆ వైర్ వైరు వేయటం కానీ, నెక్స్ట్ ట్రాన్స్ఫార్మర్స్ ఉంటాయి, ఆ ట్రాన్స్ఫార్మర్స్ ఇన్స్టాల్ చేయడం గవర్నమెంట్ పెట్టదు. గవర్నమెంట్ ఏం చేస్తుంది అంటే ఒక కాంట్రాక్టర్కి చేస్తుంది టెండర్ అనేది. ఆ కాంట్రాక్టర్ అనేవాడు అవన్నీ కూడా ఎగ్జిక్యూట్ చేసుకుంటూ ఉంటాడు. అదొకటి. నెక్స్ట్ ఇలా చేయొచ్చు. లేదు అంటే కనుక ఓన్ వర్క్ ఎలక్ట్రికల్ వైరింగ్ కానీ, దాని design to houses and industries. అంటే జనరల్గా ఏమైనా ఫీలింగ్ ఉంటుంది, ఇంత చదువుకుని నేను హౌసింగ్ వైరింగ్కి వెళ్ళటమా అనుకుంటారు. మీరు టార్గెట్ ఎలా పెట్టుకోవాలి అంటే, మీరు ఓన్గా పెట్టుకున్న ఒక పెద్ద అపార్ట్మెంట్ కాంట్రాక్ట్ మీకు వచ్చింది అనుకోండి, దాని వైరింగ్ మొత్తం కూడా చాలా అమౌంట్ అనేది వస్తాయి. నెక్స్ట్ ఇండస్ట్రీ ఎవరైనా కొత్తగా ప్లాంట్ పెడుతున్నారు, ఆ దాని కాంట్రాక్ట్ మీరు తీసుకోవచ్చు. దానికి సంబంధించినటువంటి ఎలక్ట్రికల్ సప్లై అంతా కూడా మీరే చేయొచ్చు అనమాట. సో బిజినెస్ అనేది అక్కడ చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఇవన్నీ వద్దు, హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్ళాలి అనుకుంటే ఈసెట్ అనేటువంటి ఎగ్జామ్ రాసి బీటెక్ అనేది కనుక మీరు జాయిన్ అయితే మీకు మళ్ళా ఇంకా ఇంకా బెటర్ ఆపర్చునిటీస్ అనేవి ఉంటాయి అన్నమాట. సో ఇదండి బేసిక్గా ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ సంబంధించి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లు నాకు చేయాల్సిందల్లా ఏంటి అంటే జస్ట్ ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you for watching. For more updates about engineering education, Brunda Engineering Academy.